తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న నేపథ్యంలో చందుర్తి మండల కేంద్రంలో రైతు వేదికలో శనివారం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సంబరాలు జరిపారు. మండల వ్యవసాయ అధికారి దుగ్గరాజు ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించారు. మహబూబ్ నగర్ నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగాన్ని రైతులు వీక్షించారు. రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు టపాసులు పేల్చి సంబరాలు శనివారం రైతు రుణమాఫీ లిస్టును రైతు వేదికలో ఉంచారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, Congress party మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జడ్పీటీసీ నాగం కుమార్, గొట్టే ప్రభాకర్, పులిసత్యం ప్రభాకర్, రైతులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లక్ష్మక్కపల్లిలోని వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరిగిన శ్రీమతి తారాదేవికి మట్టి పరిమళం బాగా. భువనగిరి శాస్త్రవేత్తల సాంకేతిక సలహాలు సూచనలతో వ్యవసాయ పద్ధతులను అనుసరిస్తూ లాభదాయకమైన వ్యవసాయ పత్తి, కంది, వేరుశనగ శాస్త్రవేత్తల సూచనలతో ఎంపిక చేసుకొని తగు విత్తన శుద్ధి విధానాలను పాటిస్తూ విత్తే సమయం.